సత్యవతి, ఈ బట్టలు ఉతికి ఆరేసాయి, సాయంత్రానికి ఆరిపోతాయి. లేకపోతే మళ్ళీ మనం బెడ్రూమ్లో పడుకుంటలేదు. ఆ బెడ్రూమ్లో ఈ బట్టల గురించి అనవసరంగా ఫ్యాన్ తిరిగేస్తుంది. అటు దారి లేదుగా హిటే, అటు దారి లేదు కదా హిటే. ఇదిగోండి, ఇవన్నీ పుల్లలే మనం చూసుకుంటే. అవన్నీ ఎండిపోయి అవి ఎవరు పట్టుకెళ్ళరు. ఇంకా అదిగా ఎదరున్నాయి.
కంచం తీసే బాబు.
కన్నం తీసారా?
ఒరేయ్, పెద్ద పెద్ద ఎక్కలేదు. ఎక్కడో అక్కడ ఆకాశంలో ఉంటావా? ఎక్కడో అక్కడ ఉండి ఎలా కాపాడితే
కనపడుతుంది.
ఇదిగో అడిగి అడిగి
పద్ది పద్ది పద్ది.
పెద్ద నువ్వు మోసావా? టీ ఉందా?
లేదు.
లేదా? అలాగలాగా సరిపోతాయి, చాలా రోజులు వస్తాయి. అవి బద్దలైతే బోల్డు పేళ్ళు వస్తాయి. కుండలు తోమైతే ఇటుకలు మోసేద్దాం, అర్థందా? మోది ఎలాగ రాస్తున్నారు అసలు? రే తిన్నంగిట్టలు స్లీపుడా? వాంటెడ్ స్లీపుడ్. నువ్వు ఎక్కడ దాకా రాసారా? ఆహా, నీకు అక్షరాలు ఇచ్చారా? రే
అయిపోయింది. డన్ డన్ డన్. నాన్న, మేము కూడా రాస్తాం, మేము కూడా రాస్తాం. Bye, good night.
చాలా పైకి వచ్చాను, పిల్ల దగ్గర ఉంది, పైకి వచ్చాను. అక్కడ మొత్తం చూసాను, పిల్ల దగ్గర చూసాను.
నాన్న మళ్ళీ కొండడు. నాన్న ఎక్కడికి ఎక్కుతా? ఆవిడ ఎక్కుతున్నాడుగా.
అదే మీరు పైకి రాకండి మీరు. మాకు ఇక్కడ కరెంట్ లేదండి. ఇప్పుడు టైం వచ్చేసి రాత్రి ఎనిమిదిన్నర అయింది. పొద్దున్న పనిలోకి వెళ్ళి మధ్యాహ్నం ఒంటి గంటన్నరకి ఇంటికి వచ్చాను. ఒంటి గంటన్నరకి ఇంటికి వచ్చిన తర్వాత అన్నం తిని టీ తాగి పొలాలకి వెళ్ళాను. పొలాలకి వెళ్ళి ఇంటికి వచ్చేప్పటికి ఐదు అయ్యింది. ఐదింటికాడ నుంచి ఇటుకలు మొత్తం మొదలెడితే ఇప్పుడు టైం చూసారు కదా, ఎనిమిదిన్నర అయింది. ఎనిమిదిన్నరకే ఎనిమిదిన్నరకి నేను మొత్తం ఎన్ని ఇటుకలు మోసానంటే మొత్తం మూడు వందల ఎనభై ఏడు ఇటుకలు. మొత్తం మూడు వందల ఎనభై ఏడు ఇటుకలు అయితే మోసాను. ఇంకా చీకటి పడిపోయిందండి మోస్తాక. నేను కూడా విశ్రాంతి తీసుకోవాలి, ఎందుకంటే రేపు పొద్దున మళ్ళీ పనిలోకి వెళ్ళాలి కదా. రేపు పొద్దున్న ఇటుకలు మొత్తం కుదరకపోవచ్చు, ఎందుకంటే రేపు పొద్దున్న నాకు ఊరు వెళ్ళే పని ఉంది.
మంచిది మీ కరెంట్ ఇప్పుడు కొద్ది బాబు. హాయ్ అండి, ఈరోజు నేను పనిలోకి వచ్చాను కదా. ఈరోజు నేను చేసే పని ఏమిటంటే, ఒక పని అని కాదు, నేను ఇంటికి వెళ్ళేదాకా ఏ పని చెప్తే ఆ పని చేయాలి. ప్రస్తుతానికి నేను ఇదిగోండి పామర మొక్కలు అక్కడక్కడ చచ్చిపోతున్నాయి కదా. ఇప్పుడు నేను ఈ మొక్కకి నేను చుట్టూరు పళ్ళెం చేసి ఈ మందు అయితే పోయాలి. ఈ మందు పోయాలండి. ఇప్పుడు చుట్టూరు పళ్ళెం చేసి మొక్క అంటే చచ్చిపోతుంది చూడండి, కొమ్మలు కూడా కిందకి వాలేసేసి మూవు మాత్రమే నిలబడింది. ఇటువంటి వాటికి మందు వస్తే మొక్కలు బాగా బతుకుతాయి అంటున్నారు. చుట్టూరు పళ్ళెం చేసి ఇప్పుడు ఈ మందు అయితే పోయాలి నేను.
చొప్ప అయితే కోసానండి. కోసేసి కొట్టుగారుల కాడ వేసాను. ఈ బరకం కప్పేయాల. సరే, ఈ బరకం మళ్ళీ వచ్చాక కప్పుదాం. ఆ మొక్కజొన్న చేని తడిపేసేసి దున్నాలని చెప్పాను కదా, ఈ మొక్కజొన్న చేనికి నీళ్ళు వెళ్తున్నాయి. ఈ కన్నం మార్చాలి. ఈ కన్నం ఇటు కట్టేస్తాను ఇలాగ. ఈ కన్నం ఇలా అడ్డంగా ఇలా కట్టేస్తాను. ఈ బోధికి వెళ్తాయి నీళ్ళు. అప్పుడు దీనికి మల ఎత్తే పట్టుకుంటూ పట్టుకుంటూ అలా కిందకి వెళ్తాయి. కరివేపాకు మొక్కకు నీళ్ళు వేయాలి. సత్యవతి లేదండి, పిల్లలకి సెలవని వాళ్ళ పుట్టింటికాడ ఏదో పని ఉంటే అక్కడికి వెళ్ళింది. ఇప్పుడు నేను పనిలో నుంచి వచ్చాను కదా, స్నానం చేసి అన్నం తిని, మొన్న మేరీ అక్క మాకు కువైట్ నుంచి గిఫ్ట్లు అయితే పంపింది కదా, మాకు మొన్న రెండు పార్సల్ వచ్చినాయి. ఒక పార్సల్ మేము తీసుకున్నాం, రెండో పార్సల్ ఇప్పుడు ఈ పార్సల్ నేను ఇప్పుడు అన్నం తిని మోటార్ సైకిల్ మీద మేరీ అక్క వాళ్ళకి ఇచ్చి రావాలి. బండి మీద వెళ్ళి అక్కడ ఇచ్చేసి రావాలి. వచ్చేపాటికి సాయంత్రం అయిపోద్ది. రాత్రి నేను మీకు చెప్పాను కదా ఊరు వెళ్ళాలని, ఆ పని ఇదేనండి. ఈ పార్సిల్ నేను మేరీ అక్క వాళ్ళకి అప్పచెప్పేసి రావాలి. మొన్నటిదాకా అంటే నాకు బండి తోలటం రాదు కదా, మొన్నటిదాకా బండి తోలే వాళ్ళ కోసం నేను వాకప్ అయితే చేశాను. ఈ రోజుకి బండి తోలే వాళ్ళు నాకు సెట్ అయ్యారు. అంటే బండి తోలే వాళ్ళు మనకు ఊరికనేం రారండి. నేను వాళ్ళకి డబ్బులు ఇస్తాను. డబ్బులు ఇస్తే నన్ను అంతలేక తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొస్తారు. నేను ఎవరిని తీసుకెళ్ళినా సరే ఊరికనైతే అసలు తీసుకెళ్ళను. వాళ్ళకి నేను డబ్బులు ఇస్తాను, నన్ను ఎక్కడికి తీసుకెళ్ళమన్నా తీసుకెళ్తారు అంతే. నేను ఎవరిని అసలు ఫ్రీగా వాడుకోను. ఓని గడియారం ఆగిపోయినట్టుంది. టైం వచ్చేసి ఒంటి గంట పావు అయింది. గడియారం మళ్ళీ బ్యాటరీలు వేయాలి.